వీరయ్య చౌదరి స్వగ్రామం అయినటువంటి అమ్మనబ్రోలులో రొయ్యల చెరువుల వివాదం కూడా కొంత ఆయన హత్యకు దారి తీసిందని, దాన్ని కూడా మరి అక్కడ ఉన్నటువంటి కొంతమంది కుయుక్తులు పన్ని ఆయన పొట్టన పెట్టుకున్నారని నాగులుప్పలపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్తో పాటు పలువురు వీరయ్య చౌదరి అభిమానులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సంచలన ఆరోపణలు చేయటం జరిగింది. వీరయ్య చౌదరి గారు ఉన్న కాలంలో కూడా ఆ రొయ్యల చెరువులను అడ్డుకునే ప్రయత్నం చేశారని, అక్కడ కొంతమంది మరి ఆయనపై కూడా కక్ష పెంచుకొని ఆయన్ను హత్య చేసేందుకు కూడా పథక రచన అక్కడి నుంచే జరిగిందని అక్కడ ఉన్నటువంటి గ్రామ పార్టీ నాయకులు కూడా సంచలన ఆరోపణలు చేయటం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామానికి వచ్చినటువంటి అధికారులకు ఆ రొయ్యల చెరువు వల్ల జరిగేటువంటి ఇబ్బందులను మరి వారంతా కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అధికారులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి తదనుగుణంగా కూడా చర్యలు తీసుకుంటామని వారు తెలియజేయటం జరిగింది.
ప్రజా సమస్య విషయం మీద వీరయ్య చౌదరి గారు కలెక్టర్ గారిని కలవటం, పై అధికారులు కలవటం, దాని మీద ఒక ఉద్యమం రూపంలో గ్రామస్తులందరి కోసం, ప్రజల కోసం ఆయన మరి తన ప్రాణాలు లెక్క చేయకుండా ఆ రైలు చెరువుల విషయంలో మరి అందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఏ ప్రజల కోసం ఏ విషయం పోరాడారో వాళ్ళే ఈ చెరువుల విషయం అడ్డం వస్తున్నారని ఆయన హత్య చేయటంలో వీళ్ళ ఒక పాత్ర ఉందని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రజా విషయంలో వీరయ్య చౌదరి ఎక్కడ కూడా వెనక్కి తగ్గరు, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. తనకు పోరాడాడు, మరి అది ఎలా జరిగింది అనేది పోలీసు వారు కోర్టులు తెలుస్తుంది. కానీ ప్రజలు మాత్రం ఈ విషయంలో వీరయ్య చౌదరి మాకు అడ్డం వస్తున్నాడనే ఒక అభియోగం మాత్రం నడుస్తుంది.
వాళ్ళకి ఎంతసేపటికి ఇప్పుడు వాళ్ళ సంతోషం ఏంటంటే వీరయ్య చౌదరి గారు లేరు, ఇక మమ్మల్ని ఏమి చేయలేరు అనే ఒక అహంభావంతో అహంభావం ప్రదర్శిస్తున్నారు. వీరయ్య చౌదరి గారు లేకపోయినా వెనక వీరయ్య చౌదరి సైన్యం ఉంది, ఎవరినికేం భయపడము. వాళ్ళు ఇంకా ఇది కూడా కాకుండా వాళ్ళు గతంలో చేసినాటి ప్రూఫులతో సహా కూడా అన్ని మా దగ్గర ఉండయి. అవసరమైతే దాన్ని అధిష్టానం దృష్టికి తీసుకుపోయి వాళ్ళని ఎండగట్టడానికి వాళ్ళు చేసిన అకృతాలు అక్రమాలు అన్నీ అధిష్టానానికి వివరిస్తాం. భవిష్యత్తులో అధిష్టానం దృష్టికి కూడా పోతాం. ఇక్కడ కానీ సమస్య కానీ పరిష్కారం కాకపోతే మేము అధిష్టానం దృష్టికి పోయి మళ్ళీ ఇది మొత్తం అక్కడ అధిష్టానం పెద్దలుండారు, అక్కడ వాళ్ళందరికీ వివరించి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చెరువులు తీసేయాల్సిందే, దాని గుండా ప్రజలకు నష్టం జరగటానికి లేదు.
మరి అదేవిధంగా ఈ రొయ్యల చెరువులు వైరస్ వచ్చినటువంటి రొయ్యల నీళ్లు ఆ గుండ్లకమ్మ మంచినీళ్ళ వదలటం వలన ఆ ఆ గుండ్లకమ్మలో ఉన్నటువంటి రొయ్యలు చేపలు కూడా ఎండిపోయి ఒకానొక దశలో అవి కూడా చనిపోవడం వలన ఆ చుట్టుపంత ఆ చుట్టుప్రక్కల ప్రాంతం అంతా కూడా దుర్గంధం వెదజల్లుతూ అటువైపు పోవటానికి కూడా ఇబ్బందికర పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి అక్కడ ఉన్నటువంటి సాగు చేస్తున్నటువంటి ఆ రొయ్యల చెరువుల్ని తీసివేసి ఇన్ని గ్రామాలకు ఉపయోగపడేటువంటి సాగునీరు, త్రాగునీరుని కలుషితం కాకుండా చూస్తారని ఆశిస్తా ఉన్నాం.
సిస్టమ్ ఓపెన్ చేసి చూడాలా? ఏ సిపియు కూడానా? దానికి సంబంధం.